సో అందరికీ నమస్కారం. ఈ క్లాస్లోని డిఎస్సి యొక్క ర్యాపిడ్ రివిజన్లో భాగంగా విద్యా దృక్పథాలలో ఉన్నటువంటి మరి వేద కాలములో విద్యా విధానం ఏ విధంగా జరిగింది, మరి తొలి వేద కాలంలో విద్యా విధానంలో మరి ప్రోత్సహించారా లేదా, మలి వేద కాలం ఏ విధంగా ఉంది, అసలు వేద కాలములో గురువు శిష్యు మధ్య సంబంధం ఉంది అనే అంశాలు ఈ వీడియోలో మాట్లాడతాం. రైట్, ముఖ్యంగా వేద విద్యలో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటి సార్ అంటే తొలి వేద కాలము. మరి తొలి వేద కాలము ఏ సంవత్సరాల మధ్య ఉంది అంటే క్రీస్తు పూర్వము పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు, పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు తొలి వేద కాలము. మరి మలి వేద కాలం ఎప్పుడు సార్ అంటే క్రీస్తు పూర్వం వెయ్యి నుంచి ఆరు వందల వరకు మలివేద కాలము. తొలి వేద కాలములో మరి అందరికీ విద్య అందించారు. తొలి వేద కాలంలో అందరికీ విద్య అందించడం జరిగింది. స్త్రీ విద్య కూడా అవకాశం ఉండేది. తొలి వేద కాలంలో స్త్రీలకు కూడా అవకాశం విద్య అవకాశం ఉండేది. కానీ మలివేద కాలంలో వర్ణ వ్యవస్థ వచ్చింది కాబట్టి వర్ణ వ్యవస్థ రావడం జరిగింది. సో ఇక్కడ కుల వ్యవస్థ అనేది ఏర్పడింది. అందువల్ల మలివేద కాలంలో స్త్రీకి స్త్రీ విద్య ఇక్కడ తక్కువ తగ్గిపోయింది అన్నట్టు, స్త్రీ విద్య అనేది తగ్గింది. ఇక్కడ కేవలం మూడు వర్గాలకు మాత్రమే, ఇక్కడ శూద్రులకు మలివేద కాలంలో శూద్రులకు విద్య లేకుండా పోయింది. మలివేద కాలంలో శూద్రులకు విద్య లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ కొందరికి అనేది మలివేద కాలంలో చూడొచ్చు. కాబట్టి మరి ఇంకా దీనిలో ఉన్నటువంటి దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే వేద విద్య లక్ష్యాలు ఏంది అంటే వేద విద్య యొక్క ప్రధాన లక్ష్యాలు అడుగుతాడు ఎగ్జామ్లో. ఏమడుతాడు అంటే ఈ క్రింది వానిలో వేద విద్య లక్ష్యాలు కానిది అంటున్నాడు. కాబట్టి ఏం చేయాలి మనకు ఆయన గుర్తుపెట్టుకోవాలి. వేద విద్య లక్ష్యాలు ఏంటి? మోక్షమునకు దారి చూపడం, మోక్షానికి దారి చూపాలి. మోక్షానికి అంటే మోక్షానికి దారి చూపడం. రెండోది ఏంటి? ఆత్మ సాక్ష అంటే ఆత్మ సాక్ష సాక్షాత్కారము అంటాం. నెక్స్ట్ స్త్రీల అంటే స్త్రీల నిర్మాణము. ఇక్కడ అంటే శీల నిర్మాణం అంటాం. శీల నిర్మాణము, ఆత్మ సాక్షాత్కారము మరియు స్త్రీల శీల నిర్మాణము. నెక్స్ట్ బ్రహ్మచర్యం కలిగి ఉండడం. ఇక్కడ విద్యా లక్ష్యాలలో బ్రహ్మచర్యము, వేదాలు తెలుసుకోవడం అంటే వేదాలు. ఇక్కడ మనకు ఉన్నటువంటి నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వవేదం, విధంగా ఆ వేదాలను వేదాలు తెలుసుకోవడం, వేదాలను తెలుసుకోవడం, మోక్షమునకు దారి చూపడం అనేది ప్రధానమైనది. సో వేద విద్యలో ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం ఏంటి? మోక్షమునకు దారి చూపడము. నెక్స్ట్ వచ్చేసి వేద విద్య యొక్క లక్ష్యం ఏంటి? వేద విద్య యొక్క లక్ష్యం ఏంటంటే ఉచిత విద్య, అంటే ఎలాంటి ఖర్చు లేకుండా ఉచిత విద్య అందిస్తారు. కానీ ఇక్కడ శిశువు అక్కడ గురువు వద్ద విద్య నేర్చుకున్న తర్వాత చివరికి ఎంతో కొంత అక్కడ పారితోషికంలా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఉచిత విద్య అనే అంశం మనకు ఇస్తుంది, ఉచిత విద్య అనేది ఉంటుంది. మరి ప్రపంచ చరిత్రలో ప్రపంచ చరిత్రలోనే ఈ యొక్క ప్రపంచ చరిత్రలో ఈ విద్యాదానం చేసినటువంటి మొట్టమొదటి దేశం ఏంటి? ప్రపంచ చరిత్రలో విద్యాదానం చేసినటువంటి మొట్టమొదటి దేశం ఏంటంటే మన భారతదేశంలో విద్యాదానాన్ని సో మొదటిసారిగా చేయడం జరిగింది. నెక్స్ట్ విద్యా ప్రారంభం ఎప్పుడు జరుగుతుంది అంటే ఇందులో వివిధ వయసులో అడుగుతాడు. సో ఎగ్జామ్లు ఏమంటారంటే సో బ్రాహ్మణులకు విద్య ఏ వయసులో స్టార్ట్ అవుతుంది? సో బ్రాహ్మణులకు విద్య ఏ వయసులో స్టార్ట్ అవుతుంది అంటే ఎనిమిది సంవత్సరాల వయసులోనే బ్రాహ్మణులకు విద్య అనేది స్టార్ట్ అవుతుంది. మరి క్షత్రియులకు పది సంవత్సరాల వయసులోనే క్షత్రియులకు స్టార్ట్ అవుతుంది. వైశ్యులకు పన్నెండు సంవత్సరాల రాగానే వాళ్ళకు విద్య అనేది ప్రారంభమవుతుంది. అంటే వీరు వర్గాల ఆధారంగా ఇక్కడ విద్యా సంవత్సరాలు డిఫరెంట్ గా ఉంది. బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు. ఇక్కడ శూద్రులకు విద్య అనేది లేదు, శూద్రులకు విద్య అనేది లేదు. మరి ఇక్కడ ఏ ఏ అంటే వాస్తవానికి ఏ పేరుతో విద్య ఇక్కడ ఉపనయనం అనేటువంటి పేరుతోని, ఉపనయనం అనేటువంటి పేరుతోని విద్యా ఆరంభం చేస్తారు. విద్యా ఆరంభం చేసేటప్పుడు అంటే విద్యా ఆరంభం చేసేటప్పుడు సో చెవిలోని ఆ యొక్క విద్యార్థికి చెవిలో గాయత్రి మంత్రాన్ని గాయత్రి మంత్రాన్ని చదివి గాయత్రి మంత్రాన్ని చదువుతారు. తర్వాత ఆ యొక్క అక్షరాలను అంటే మొదటగా ఏ అక్షరాలు రాయిస్తారంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి పదాలను ఓం నమ శివాయ ధనా అని చెప్పేసి ఆ విధంగా పదాలను రాయిస్తారు. మరి ఇక్కడ మొదటగా చెవిలో చెప్పేటువంటి సో గాయత్రి మంత్రం, గాయత్రి మంత్రాన్ని సో అక్కడ చెవిలోని చెప్తారు. ఉపనయనం అంటే దగ్గర చేర్చుకోవడము, ఉపనయనం అంటే ఏంటి? దగ్గర చేర్చుకోవడము. నెక్స్ట్ ఈ ఉపనయనం అంటే ఏంటంటే వాస్తవానికి ఉపనయనం పొందిన వారిని ఏమంటారు అంటాడు. ఉపనయనం పొందిన వారిని సో ఉపనయనం పొందిన వారిని ద్విజులు అంటారు. ఉపనయనం పొందిన వారిని ద్విజులు అంటాము. ద్విజులు అంటే ఏంటి సార్ అంటే ద్విజులు అంటే ఏంటి సార్ అంటే రెండవ జన్మ ఎత్తడము. ఉపనయనం పొందిన వారిని ఏమంటారు? ఏమంటారండి? ద్విజులు అంటారు. ద్విజులు అంటే ఏంటి సార్ అంటే రెండవ జన్మ ఎత్తడము, రెండవ జన్మ ఎత్తడము. మరి ఇక్కడ సమావర్తనం అంటే సమావర్తనం అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఉపనయనం పేరుతో ప్రారంభమవుతుంది విద్య, విద్యా ప్రారంభము. సో ఏ సమావర్తనంతో స్టార్ట్ అవుతుంది. విద్య అనేది ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే సమావర్తనం అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే విద్య అనేది ముగింపు ఉంది. వేదక అంటే వేద విద్యలో, వేదలో అంటే వేద విద్యలో విద్య ఎప్పుడు ముగిస్తుంది? పద్దెనిమిది సంవత్సరాల ముగుస్తుంది. మరి ఇక్కడ వేద విద్యలో ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి? ఏ ప్రణాళికలు ఉన్నాయి? వేదాలు అంటే వేదాలు, ఉపనిషత్తులు, రాజనీతి, వేదాలు, ఉపనిషత్తులు, నెక్స్ట్ కర్మ, కర్మ సిద్ధాంతాలు, వ్యాకరణము, గణితం, ఇతిహాసాలు. ఇక్కడ ఉపనిషత్తులు, ఇతిహాసము అనేటువంటి కూడా వేదాలు, వేద అంటే వేదాలు ఉన్నటువంటి వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, రాజనీతి, నెక్స్ట్ కర్మ, వ్యాకరణము, నెక్స్ట్ గణితము, తర్కము, చతుర్విధ పురుషార్థాలు, చతుర్విధ పురుషార్థాలు, యుద్ధ తంత్రము అంటే యుద్ధ తంత్రం ఎలా ఉంటుంది, వ్యవసాయం, ఈ అంశాలన్నీ కూడా ఈ వేద విద్యలో ప్రణాళికగా పనిచేస్తాయి. అంటే అడుగుతాడు వేద విద్య ప్రణాళికలో ఉన్నటువంటి అంశాలు ఏంటి? వేదాలు, ఉపనిషత్తులు, రాజనీతి, కర్మ, వ్యాకరణం, ఇవన్నీ అంశాలు కూడా వేద విద్య ప్రణాళికలో ఉన్నటువంటి అంశాలు. నెక్స్ట్ బోధనా పద్ధతులు ఏంటి?
అంటే ఏ పద్ధతులు అంటే ఇక్కడ ముఖ్యంగా వల్లి వేయడం, ముఖ్యంగా ఏంటి వల్లి వేయడం, బోధన పద్ధతిలో వల్లి వేయడం, వాచిక పద్ధతి. ఏ పద్ధతి అది? వాచిక, మౌఖిక అనేటువంటి పద్ధతులు ఉన్నాయి. సో వేద కాలంలో ఉన్నటువంటి బోధనా పద్ధతులు వాచిక పద్ధతి, మౌఖిక పద్ధతి, వల్లి వేయడం. ఇంకేమంటే ఉపాసన. ఉపాసన అంటే ఏంటి సార్ అంటే పని చేస్తూ నేర్చుకోవడం. విద్యార్థి ఆ గురుకులాల్లో ఉంటూ పని చేస్తూ నేర్చుకుంటాడు, అది సో ఉపాసన అంటాం. మరి మననం చేయడం, మననం అంటే తన మనసులోని మన తను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం మననం. నెక్స్ట్ ఇంక చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మానిటోరియల్ పద్ధతి అంటాం. ఏమంటారండి? మానిటోరియల్ పద్ధతి అంటే ఇక్కడ సీనియర్ ఎవరైతే ఉంటారో జూనియర్స్ కు బోధించడం, అంటే సీనియర్ విద్యార్థులు బాగా తెలిసిన వారు జూనియర్స్ కు బోధించడం, దీన్ని ఏమంటారు సార్ అంటే మానిటోరియల్ పద్ధతి అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. సీనియర్స్ విద్యార్థులు జూనియర్లకు విద్య బోధిస్తే దాన్ని ఏమంటారంటే సో వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం, విద్య బోధించడం అంటే డౌట్స్ క్లియర్ చేయడం. సో ముఖ్యంగా వేద కాలంలో బోధనా భాష ఏంటి అంటాడు, సంస్కృతంలో బోధించారు. ఏ భాషలో బోధించారు? సంస్కృతంలో బోధించారు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ఇక్కడ గురువు స్థానం అంటే, అంటే వేద కాలంలో గురువు స్థానము ఇక్కడ సో తల్లి అంటే ఇక్కడ ఏంటి మన మాతృ సంబంధము, పితృ సంబంధం ఉన్నది. అంటే గురువు పట్ల ఏంటంటే పితృ సంబంధము, మాతృ సంబంధం కలిగి ఉంది, అంటే తండ్రితో సంబంధము. ఇక్కడ ప్రత్యక్ష సంబంధం అంటాం. ఏమంటాము? ప్రత్యక్ష అంటే తండ్రిలాగా గురువు అనేవారు ఇక్కడ తల్లి అంటే ఇక్కడ అందుకని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అనేటువంటి ఈ అంశాలు గురువు యొక్క స్థానాన్ని ఇక్కడ నిర్ధారించడం జరిగింది. గురువు గురువుని ఏమంటారంటే ద్రష్ట అంటారు, ద్రష్ట అంటారు. సో ద్రష్ట అంటే ఇక్కడ ఏంటి అంటే గురువు శిష్యుని మధ్య సో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది, దగ్గర సంబంధం ఉంటుంది. మరి ఇక్కడ ఈ గురువు అనేవాడు గురువు అనేవాడు పిల్లవానికి అనేక అంశాలు బోధిస్తూ ఉంటాడు. గురుకులాలలో బోధిస్తాడు. ఎక్కడ బోధిస్తాడు? గురుకులాలలో మరియు దేవాలయాల వద్ద, మరియు ఇంకా ఎక్కడెక్కడ సార్ అంటే వివిధ ప్రదేశాలలోని బోధిస్తాడు. నెక్స్ట్ ఇక్కడ శ్రీ విద్య, శ్రీ విద్య చూసినట్టయితే తొలి వేద కాలంలో స్త్రీలకు విద్య అవకాశం ఉన్నది, మలి వేద కాలంలో విద్య స్త్రీ విద్యకు అవకాశం లేదు. మరి తొలి వేద కాలంలో మరి ముఖ్యంగా ఈ వేద కాలంలో స్త్రీలు ఎవరెవరు ఎక్కువగా ఈ విద్య అభ్యసించారంటే గార్గి అనేటువంటి స్త్రీ, మాతృ అంటే మాతృ అనేటువంటి స్త్రీ ముఖ్యంగా వీళ్ళు విద్యను ఆరం అంటే విద్యను సో ఎక్కువగా నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వేద విద్య పాఠశాలలు ఏంటి? వేద విద్య పాఠశాలలు ఏంటి సార్ అంటే గురువు యొక్క ఆశ్రమాలే వేద విద్య పాఠశాలలు. వేద విద్య పాఠశాలలు ఇక్కడ ఉన్నాయి అంటే గురువు ఆశ్రమాలే. ఆశ్రమాలు అంటే ఎప్పుడు కూడా ఆశ్రమాలు అంటే అవి పూర్వకాలంలో ఉన్నటువంటి వేద విద్య కాలంలో ఉన్నటువంటి పాఠశాలలు. దేవాలయాలే ఆ యొక్క పాఠశాలలు. గురుకులాలు అంటాం, ఏమంటాము? గురుకులాలు అంటాం. ఇంకా పరిషత్ అనేది, పరిషత్ అనేవారు, అవి కూడా ఈ వేద విద్య కళాశాలలుగాను పాఠశాలలుగా పనిచేసి, అంటే అప్పుడు ఉన్నటువంటి వేద కాలంలో ఉన్నటువంటి సో వేద కాలంలో ఉన్నటువంటి సో కంచి, వారణాసి అంటే వేద విద్య కాలంలో ఉన్నటువంటి ప్రధాన పాఠశాలలు, విద్యాలయాలు ఏంటి సార్ అంటే ప్రధాన విద్యాలయాలు కంచి సో విద్యాలయము, వారణాసి విద్యాలయం అనేది ప్రధానంగా చూడవచ్చు.
మరి ఇక్కడ వేద విద్యలో ఉన్నటువంటి దోషాలు ఏంటి? వేద విద్యలో దోషాలు ఏంటి సార్ అంటే లింగ వివక్షను పాటించడం. అంటే ఎందుకంటే ఇక్కడ స్త్రీ విద్యను తగ్గించారు, స్త్రీ విద్యకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ లింగ వివక్షత పాటించింది. నెక్స్ట్ శూద్రులకు విద్యా సౌకర్యం లేదు, అంటే అన్ని వర్గాలకు విద్యా అవకాశం లేదు, అందుకనే శూద్రులకు విద్యా సౌకర్యం ఇవ్వకపోవడం. సో మత జ్ఞానానికి మాత్రమే పెద్దపీట వేసింది, అంటే మతం ఆధారంగానే ఇక్కడ ఆ వారికి అక్కడ ఈ పూజతో సంబంధము, అక్కడ దేవునితో సంబంధము అనే అంశాలు ఇక్కడ. సో కాబట్టి మత జ్ఞానానికి పెద్దపీట వేసిందని చెప్పేసి వేదకాలంలో చెప్పొచ్చు. తర్వాత ఇక్కడ ఈ లింగ వివక్ష శూద్రులకు దీనిలో ఉన్నటువంటి దోషాలు మనకి ఎగ్జామ్ లో ఏం అడిగే అవకాశం ఉంటుంది? సో వేద కాలములో ఏ పేరుతో విద్య ప్రారంభిస్తారు అంటే ఏ పేరుతో? ఉపనయనం అనే పేరుతోని. ఏ పేరుతో విద్య అంటే ముగిస్తారు? సమవర్తన పేరుతో. ఓకేనా? బ్రాహ్మణులకు ఎన్ని సంవత్సరాల వయసు అంటారు. కాబట్టి ఇవి మెయిన్ మెయిన్ టాపిక్స్ అంటే అంశాలు ఏంటి సార్ అంటే ఇందులో గుర్తుపెట్టుకో అంశాలు ఏంటి ఏంటి సార్ అంటే ఇందులో సో తొలి వేద కాలంలో అందరికి విద్య అందించారు, మలి వేద కాలంలో కేవలము వర్ణ వ్యవస్థ ఉండేవాడికి కొందరికి అందించారు, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే వేద విద్య ప్రధాన లక్ష్యం మోక్షమునకు దారి చూపడము. నెక్స్ట్ ఇంకా ఏంటి సార్ అంటే వేద విద్య లక్ష్యం ఏంటి? ఉచిత విద్య, ఉచిత విద్య అనేది. నెక్స్ట్ వేద విద్య ప్రారంభము ఇక్కడ ఉపనయన పేరుతోనే ప్రారంభిస్తారు. బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు. కాబట్టి ఆ విషయాలు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఇంపార్టెంట్. నెక్స్ట్ ద్విజులు అంటే ఏంటారు? ద్విజులు అంటే ఏంటి సార్ అంటే ద్విజులు అంటే ఏంటి సార్ అంటే రెండవ జన్మ ఎత్తడము, అంటే ఉపనయనం పొందిన వారిని ఏమంటారు? ద్విజులు అంటాం. ఓకేనా, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సమావర్తనం ఏ సంవత్సరం వయస్సు ఏంటంటే ఎప్పుడు ముగిస్తారు? పద్దెనిమిది సంవత్సరాలు. విద్యా ముగింపు వయసు పద్దెనిమిది సంవత్సరాలు. ఓకేనా? వేద విద్య ప్రణాళికలో ప్రధానమైన ఏంటి? వేదాలు, ఉపనిషత్తులు అనేది ప్రధానమైనవి. నెక్స్ట్ బోధనా పద్ధతులు ఏంటి సార్ అంటే వాచిక, మౌఖికం అనేటువంటిది ప్రధానం. నెక్స్ట్ బోధన భాష ఏంటి? వేదకాలంలో ఉన్నటువంటి ప్రధాన బోధన భాష సంస్కృతం అనేది. ఇంకోటి ఇక్కడ మానిటోరియల్ అంటే ఏంటంటే మానిటోరియల్ పద్ధతి అంటే ఏంటి అంటే సీనియర్స్ జూనియర్స్ కు బోధించడాన్ని మానిటోరియల్ సిస్టమ్ అంటాం, అది ఇష్టం ఇంపార్టెంట్. గురువు స్థానము అంటే ఇక్కడ పితృ సంబంధము, ప్రత్యక్ష సంబంధం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా, అదొకటి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వేద విద్య పాఠశాలల్లో ఉన్నటువంటి పరిషత్తులు అడుగుతారు. పరిషత్తు కంచి, వారణాసి అనేది ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు. ఇది వేదకాలంలో ఉన్నటువంటి విద్యా అంశాలు. ఇక్కడ నుంచి బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. So thank you to all.